Telangana వ్యాప్తంగా నిన్నటి నుండి అయితే భారీ వర్షాలు పడుతున్నాయి. అయితే ఈ రోజు అయితే వినాయక చవితి నేపథ్యంలో భారీ వర్షాలు పడడం వల్ల పూలు, పండ్లు అలాగే వినాయక విగ్రహాలు అమ్ముకునే వారైతే చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే విషయం మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వినాయక విగ్రహ అమ్మకందారుడు ఉన్నారు. అన్న చెప్పండి, ఎట్లా ఉంది అంటే వర్షాలు పడుతున్న నేపథ్యంలో గిరాకీలు ఎలా ఉన్నాయి, ఏమైనా లాభం ఉందా, నష్టం ఉందా?
నిన్న నుంచి వాన పడటం వల్ల ఇవాళ అంతా నష్టమే ఉన్నది ఈసారి. నిన్న 7 గంటల నుంచి వాన వాతావరణం అంతా వాన పడుతుంది. ఇప్పటిదాకా పొద్దున దాకా కూడా వాన అనేది కంటిన్యూ అయింది. ఇప్పటిదాకా అనేది విగ్రహాలు అన్ని చాలా దారుణంగా నష్టపోయినాం ఈసారి.
ఎప్పుడు తెచ్చింది స్టాక్?
దాదాపు ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా తీసుకొచ్చిన స్టాకు దాదాపు ఒక 50,000 దాకా నష్టమే జరిగింది ఈసారి మాకు.
అంటే ఇంతకుముందు అంటే ఎన్ని రోజుల నుంచి స్టాల్ పెట్టారు?
ఈ 4 డేస్ నుంచి పెట్టాం స్టాల్.
4 డేస్ నుంచి.
పబ్లిక్ అనేది నిన్ననే స్టార్ట్ అయింది కాబట్టి నిన్ననే వర్షం కూడా నిన్ననే స్టార్ట్ అయింది. నిన్న 7 గంటల నుంచి వాతావరణం అనేది చాలా బాగాలేదు, చాలా మంది నష్టపోయారు దీనివల్ల.
కాసేపు అయితే
ఇక ఇంకొంచెంసేపు అయితే పబ్లిక్ అనేది ఉండదు, ఇక లాస్ట్ అయిపోయిన టైం కూడా.
మళ్ళీ ఎట్లా చేస్తారు వినాయకులు?
ఇక ఏం చేయలేదు, పక్కనే పెట్టేసుడు ఇవి.
నెక్స్ట్ ఇయర్ అమ్ముతారు పనికిరా.
నెక్స్ట్ ఇయర్ కూడా పనికిరావు ఇక, ఎందుకంటే మట్టి విగ్రహాలు కాబట్టి ఖరాబ్ అయిపోతాయి ఇవి.
దాదాపు ఎన్ని లక్షలు అంటే లక్ష రూపాయలు ఇస్తారు.
1,00,000 రూపాయల దాకా ఖరాబ్, 50,000 నుంచి నష్టం జరిగింది.
50 లక్షలు, 50,000. ఓకే. అంటే వర్షాల ప్రభావం వల్ల వినాయకులు అమ్మకాలు, పూజ సామాన్ ఎట్లా?
నిన్న మార్నింగ్ వర్షం పడక ముందు గిరాకులు ఉండే, వర్షం పడ్డాక పబ్లిక్ ఎటు నుంచి అటు వెళ్ళిపోయింది, మొత్తం ఎటు నుంచి మొత్తం అటు వెళ్ళిపోయింది. మాల అయితే బాగా తీసుకొచ్చినాం, మట్టి మాల తీసుకొచ్చినాం. ఆ వర్షానికి ఎక్కడ ఖరాబ్ అయిపోతే భయానికి 100 రూపాయలు 200 రూపాయలు పెట్టేసినాం. చిన్న వినాయకుడు 100 రూపాయలు, పెద్ద వినాయకుడు 200 పెట్టేసినాం. పూజ మాల అయితే 3-4 లక్షల మాల తీసుకొచ్చినాం. వర్షాలు లేక వర్షాల వల్ల బాగా ఇబ్బంది పడుతున్నాం. జనాలు వర్షాలకు వస్తలేరు. మళ్ళీ మీదకి వెళ్ళి ఏంది అని అంటే మట్టి మాల వల్ల కూడా మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది బాగా.
ఈసారి ఎన్ని లక్షలు వినాయకులు?
3 లక్షల మాల తీసుకొచ్చినాం. 3 లక్షల మాలకు 1,00,000 రూపాయలు అమ్మినాం. ఇంకా 2 లక్షలు అక్కడనే ఉంది. మొత్తం కాటన్లు అయితే మొత్తం అక్కడ మొత్తం స్టోర్ చేసి ఉన్నది. మొత్తం కవర్లు కప్పి మొత్తం ఎక్కడికక్కడ కవర్లు వేసి పెట్టినాం. మొత్తం
కొద్దిసేపు అయితే ఇక వినాయక చవితి అదే.
అయిపోతుంది. ఇంకొక గంట 2 గంటలు అయితే గిరాకీ అయిపోతుంది. స్టాక్ అంతా మిగిలిపోతుంది. ఎందుకనంటే పోయిన సంవత్సరం ఉన్నంత గిరాకీ సంవత్సరం లేదు. వర్షాల కారణం వల్ల మొత్తం గిరాకీ ఎక్కడంటే అక్కడ స్టక్ బాగా అయిపోయింది. మట్టి మాల్ బాగా పోతుందని మేము మట్టి మాల్ తీసుకొచ్చినాం. అంటే బాగా బాగా ఊర్లో నుంచి తీసుకొచ్చినాం. బాగా మా మట్టి మాలకు బాగా ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి మట్టి మాల్ తీసుకొచ్చినాం. దాని ద్వారా అయితే ఈ వర్షాల వల్ల అది ఎక్కడ ఖరాబ్ అయిపోతాయని చదువులు తీసుకొచ్చినాం, కవర్లు తీసుకొచ్చినాం. చాలా మొత్తం కప్పి పెట్టి అమ్ముతున్నాం. ఇక ఎట్లా పడితే అట్లే అమ్ముతున్నాం.
నమస్తే అండి. సో అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వర్షం పడుతున్నా కూడా వినాయక చవితి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే వర్షం పడడం వల్ల ఈ ఇంటరప్షన్ వల్ల కొంచెం అన్ని ప్రైజులు కూడా కొంచెం ఎక్కువ చెప్తా అన్నారు. సో ఇలా లేకపోయింటే ఇప్పుడు కొంచెం ఈ గరిగడ్డి కానీ ఇలాంటివన్నీ కూడా కొంచెం ప్రైజెస్ అనేవి ఎక్కువ చెప్తా అన్నారు.
ఏం కొన్నారు?
మేము గరిగడ్డి, తర్వాత మామిడి ఆకులు, ఇలాంటివన్నీ తీసుకున్నాం.
అట్లా రేట్లు అంటే లాస్ట్ ఇయర్ ఇయర్కి ఎట్లున్నాయి?
లాస్ట్ ఇయర్కి ఇయర్కి రేట్స్ అయితే కొంచెం పెరిగినాయండి. ప్రతి సంవత్సరం అంటే బొమ్మలు కానీ అన్ని కూడా రేట్లు అయితే కొంచెం పెరిగి ఉన్నాయి.
మేము చాబంతి ఇంకా గులాబీ అమ్ముతున్నాము. నిన్న మొన్న వర్షాలు లేక గిరాకు ఉంటదేమో అని కొంచెం ఎక్కువ సరుకే తెప్పించుకున్నాము. కానీ ఈ వర్షాల వల్ల కొంచెం మాల్ మిగిలిపోయేటట్టే ఉంది. రేట్లు కూడా తక్కువనే ఉన్నాయి.
అంటే ఎప్పుడు ఎంత మాల్ తెచ్చారు?
దగ్గర దగ్గర ఒక కింటన్ తెచ్చినాం కావచ్చు యాక్చువల్ గా. ఇంకా ఒక 25-30 కిలోల దాకా మాల్ ఉంది. మరి వర్షం చూడాలి, ఇంకా అయిపోతుందని అనుకుంటున్నాం. కొంచెం వర్షం ఆగితే మోస్ట్లీ అయిపోతుంది అని అనుకుంటున్నాం.
అంటే జనాలు వస్తలేరంట.
ప్రజలు వస్తున్నారు కానీ ఇక్కడ ఎట్లుంది కండిషన్ అంటే ఎవరిది వాళ్ళే, ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కొనుక్కుంటారు. మోస్ట్లీ మధ్యలోకి సెంటర్ లోకి వస్తలేరు ప్రజలు. సో దాని వల్ల కొంచెం డిస్ట్రాక్షన్ ఉంది. ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అయిపోతుందని, కొంచెం మింగలొచ్చు. ఇంకా 25 kgs వరకు ఉంది కదా, టైం కూడా అవుతుంది కదా, పూజలు స్టార్ట్ అవుతాయి కదా.
Okay Okay fine.
so.
Ganapati పత్రాకులు, వివిధ రకాల వస్తువులు తీసుకొచ్చి దేవునికి అమ్ముతాము. అదే సమయంలో మాకు వర్షం పడడం వల్ల వచ్చే లాభాలు కూడా నష్టపోతున్నాము.
ఏ పడి తెచ్చారు మాలు?
10,000 అయినాయి ఇవి తెచ్చుకోవడానికి.
ఏమేమి అమ్ముతారు?
ఎలకాయలు, మారడికాయలు, మినిమం గుట్ట చుట్టూ తిరగడం పొద్దున్న దాకా.
అంటే మీరే పోయి కొనుక్కొచ్చారు?
మేమే తీసుకొచ్చినాం.
నిన్నటి నుండి వర్షం పడుతుంది, ఎట్లా అనిపిస్తుంది మరి?
అసలు టైంకి ఒక్కొక్కసారి పడుతుంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది.
కస్టమర్ ఎట్లున్నారు అంటే గిరాకీ?
సరిపోయింది, కొంచెం టైం బాగానే ఉంది.
చూశారుగా, వర్షాల ప్రభావం వల్ల వినాయక చవితి సందర్భంగా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. మార్కెట్లో జనాలు రాక ఆ వ్యాపారులు అయితే ఇబ్బంది పడుతున్నారు. అటు వినాయక అమ్మే వాళ్ళు కావచ్చు, పూజ సామాను కావచ్చు, ఇటు పూలు పత్రాలు అమ్మే వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. చాలా లక్షల్లో మాలు తెచ్చి లాస్ అయిన పరిస్థితి కనబడుతుంది. లక్షల్లో వినాయకులు తెచ్చాం కానీ ఈసారి ఎక్కువ మట్టి వినాయకులు తేవడంతో ఆ మట్టి వినాయకుల్ని అమ్మేందుకు ప్రయత్నం చేసి ఈ వర్షాల వల్ల మట్టి వినాయకులు అమ్మలేకపోతున్నాము. అవి అట్లే ఉంటే కరిగిపోయే ప్రమాదం ఉందని చెప్తున్న పరిస్థితి. వర్షాలు నిన్నటి నుండి దాదాపుగా మొన్నటి నుండి కొడుతుంది. సో కస్టమర్ వచ్చే టైంకి వర్షాలు పడడంతో చాలా ఇబ్బంది పడుతున్నామని ఇటు పూల వ్యాపారులు, వినాయకులు అమ్మేవాళ్ళు, ఇటు పూజ సెంటర్ అమ్మేవాళ్ళు ఇలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. వినాయక చవితి సందర్భంగా కలకల్లాడే మార్కెట్లన్నీ విలవిలబోతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. శ్రీనివాస్, local18, Karimnagar.